హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? భోంచేసి టీ తాగి ఇప్పుడు రిలాక్స్ అయ్యారా? పిల్లలంతా స్కూల్ నుంచి వచ్చేసారా? ఈరోజు మీకు చెప్పాను కదా మధ్యాహ్నం నేను షార్ట్ వీడియోలో మంగళవారం గురించి చెప్తాను అండి. మంగళవారం అంటే కుజదోషం, కుజుడు ఉంటాడు కదా, కుజుడు అధిష్టాన దేవుడు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి. చాలామంది కుజదోషంతో బాధపడుతూ ఉంటారు. అంటే కుజుడు వచ్చి నవగ్రహాల్లో సౌర కుటుంబాల్లో నాలుగో గ్రహం, ఎర్రగా ఉంటాడనమాట. ఈయనకు వచ్చేసి కొంచెం మండుటి స్వభావం, కోపం అధికంగా ఉంటుంది. ఈయన ఉన్న చోటంతా కొంచెం కోపంగా ఉంటుంది. కలత్ర స్వభావం అంటే కలత్ర దోషాలని కలిగిస్తాడనమాట. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వకుండా ఉండడానికి ఆటంకాలు, అంటే ప్రయత్నాలు చేస్తుంటే కానీ ఆటంకాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగాల్లో, ఆఫీసుల్లో మనం పనిచేస్తూ ఉంటే అధికారుల దగ్గర నిందలు పడడము, ఆ నిందలు భరించడము, చేయని దొంగతనాలకు నేరాలకు మనం అపాదైనట్టుగా అవడము, ఇట్లాంటివన్నీ కుజదోషం వల్ల జరిగే కారణాలు అనమాట. చాలామంది ఈ ప్రాబ్లంతో అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అన్నీ అనుకుంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఇది కాలేదు, అది కాలేదు, ఏదో ఒకటి గొడవ వస్తూ ఉంటుంది, మనస్తాపం వస్తూ ఉంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. ఇది గమనించే ఉంటారు. ఇటువంటి దానికి రెమెడీ ఏంటంటే, కుజుడు సాధారణంగా కోప స్వభావం కాబట్టి ఆయనకి అందరికీ దోషం వర్తించదండి. ఆయన పర్టికులర్ ప్లేస్లో, స్థానంలో గ్రహస్థితి చక్రం ఉంటుంది కదా, రాశి చక్రము, ఆ కొన్ని స్థానాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అతని యొక్క స్వభావం అయితే వర్తిస్తుంది అనమాట. కొంతమందికి దోషం ఉన్నా కూడా ఫలించదు, ఎందుకంటే వాళ్ళ యొక్క రాశి స్థానంలో, లగ్నంలో దేవుడు బలంగా ఉంటారనమాట. కొంతమంది నీచ స్థానంలో ఉన్న వాళ్ళకి ఆ ఫలితం అయితే ఎక్కువగా కనపడుతుంది. ఇప్పుడు చాలామంది ఫేస్ చేసేది మ్యారేజ్కి అలయన్స్ దొరకట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా రావట్లేదు, ఉద్యోగం వెతుక్కుంటారు, పాపం బాగా చదివింటారు, మంచి రంగం చేసి ఉద్యోగం రాదు. చాలా ఇట్లాంటి ఆటంకాలన్నీ కలిగిస్తుంటారు. కారణం ఆ జాతక పరంగా వాళ్ళ కుజ దోషం అయితే ఉంటుందన్నమాట. అది జనరల్గా పోవాలి అంటే మంగళవారం అయితే మంగళవారం రోజున ఈయన అధిష్టాన దేవత ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని మంగళవారం రోజు ఉపవాసం ఉండడం, కందషష్ఠి ఉపవాసం ఉండడం, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి దేవుడికి కందులు దానం చేయడము, ఇవన్నీ చేస్తామంటే కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఇంకా ఈయనకి అభిముఖంగా ఇప్పుడు మీ నవగ్రహాల గుళ్ళో చూసింటారు మీరు, ఇటువైపు కుజుడు ఉన్నాడంటే అటువైపు అంటే మధ్యలో సూర్యుడు ఉంటాడు, సూర్యునికి అటువైపుగా గురుడు ఉంటాడు, బృహస్పతి గురుగ్రహం ఉంటుంది. అంటే అభిముఖంగా ఉన్న అతను ఇతను స్నేహభావంతో చూసుకుంటారన్నమాట. ఆ స్నేహభావం ఉండడం వల్ల ఏం చేస్తారంటే ఈ కుజదోష ప్రభావం పోవాలంటే వ్రతం ఉండలేము, మాకు టైం ఉండదు, మేము చేయలేము, మాకు అంత దూరము అని అంటారు కదా. ఈ చిన్న పరిహారం అయితే చేయండి, నేను చెప్తాను. ఇది చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరైనా ఉన్న వాళ్ళైనా కూడా మీరు చెప్పి వాళ్ళకి ఇది చేయమని చెప్పచ్చు. మీ పరిస్థితుల్లో ఇట్లాంటి ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు ఇట్లాంటి ఎవరైనా చెప్పండి. ఏంటంటే గోధుమ పిండిని బెల్లంతో కలిపి మంచి నెయ్యి, అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కలిపి ఉంటలాగా చేసి ప్రతి గురువారం, అదే చెప్తున్నాను కదా, గురుడు కుజుడు అభిముఖంగా ఉండడం వల్ల వాళ్ళ యొక్క ప్రభావం వీరి మీద ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే దాన్ని బాగా గోధుమ పిండి, బెల్లము, నెయ్యి అంతా కలిపి ఉంటలా చేసి ప్రతి గురువారము అంటే 9 గురువారాలు ఆవుకి ఆహారంగా ఇవ్వండి. తద్వారా కుజదోషం అయితే పోతుంది, తొందరగా రెమెడీ జరుగుతుంది. అది కుదరంటే ఈ ఫాస్టింగ్ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి వేడుకోవడము, ఆంజనేయ స్వామి వేడుకోవడము, లేకపోతే నవగ్రహాల్లో కుజుడి యొక్క శ్లోకం ఉంటుంది కదా, ధరణీ గర్భ సంభూతం అని చెప్పి, ఆ శ్లోకాన్ని అయితే రోజు కూర్చొని 9 సార్లు చేయండి. లేకుంటే ప్రతి మీకు వీలైనప్పుడల్లా నవగ్రహాలు వెళ్ళి చుట్టేసిరండి. వారంలో 3 రోజులు తప్పకుండా చుట్టండి. వారంలో 3 రోజులు తప్పకుండా మీరు నవగ్రహాలు చుట్టాలి. ఇది కుజుడి యొక్క ప్రభావం అంట. కుజుడు ఉండే చోట ఎప్పుడూ రసాబసగానే ఉంటుందండి. అంటే గొడవలు ఉండడం, అది ఏదన్నా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో సమస్యలు రేకెత్తడము, డబ్బు నిలవకపోవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. మెయిన్గా అతను గొడవలు, డబ్బు కూడా రెండో విషయమే. ఎప్పుడు అవమానము, మనసు నెమ్మది ఉండదు, ఎప్పుడు గొడవలు గొడవలు గొడవలుగానే ఉంటుంది, ప్రశాంతత ఉండదు. ఆ ప్రశాంతత మనకి ఎవరింట్లో మీకు అనిపిస్తుంది, మాకు ఇలా ఉంది, మీ స్నేహితుల ఇంట్లో అలా ఉంది, మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అలా ఉంది అంటే తప్పకుండా ఈ పరిహారం అయితే చెప్పండి. తప్పకుండా వాళ్ళు తేరుకుంటారు, వాళ్ళకి మంచి జరుగుతుంది, చెప్పిన మీకు మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మంగళవారం గురించి అయితే విన్నారు కదా. పాపం కుజదోషంతో ఆయనకు అంగారకుడు అని పేరైనా ఆయనే, మంగళుడన్నా ఆయనే, కుజుడన్నా ఆయనే అనమాట. ఆయన దోషం పోవాలి, ఆయన చూపు మనకు మంచిగా తగలాలి అంటే ఈ పరిహారం అయితే చేయండి. మంగళవారం రోజున కందషష్ఠి ఉపవాసం ఉండడము, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయడము, లేకపోతే నవగ్రహాలు వారంలో 3 సార్లు చుట్టడము. ఇది నాలుగోదిగా చెప్పాను. గురువారం రోజున 9 గురువారాలు, 11 గురువారాలు అనుకొని మీరు గోధుమ పిండిని బెల్లంతో కలిపి మంచి నెయ్యి, ఆవు నెయ్యి వేసి కలిపి ఉంటలా చేసి ఆవుకి ఆహారంగా ఇవ్వాలి. లేకుంటే ఎర్రటి వస్త్రంలో కందులని ఎవరికైనా దానం ఇవ్వండి. మంగళవారం రోజున దానం ఇవ్వాలి. ఆవుకు పెట్టాల్సింది గురువారం రోజున పెట్టాలి. ఇది కానీ చేశారంటే మీకు లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మీ స్నేహితులు ఇట్లాంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆపదలు ఉన్న వాళ్ళు ఈ మార్గం చెప్పి రక్షించండి, కాపాడండి. వాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు. Okay friends, thank you for watching. Okay friends, bye bye అందరికీ.